ముఖ్యంగా ఈ రోజు భారత ప్రభుత్వం కొన్ని కీలక ఆదేశాలు జారీ చేసింది. మరి ముఖ్యంగా యుద్ధ సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అటువంటి జాగ్రత్తలకు సంబంధించి వార్ బ్రేకింగ్ గా మీరు చూస్తున్నారు. భారత్లో యుద్ధ సైరన్ మోగింది. రాష్ట్ర ప్రభుత్వాలకు హోంశాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఏడో తారీఖున సివిల్ మాక్ డ్రిల్స్ నిర్వహించాలంటూ ఆదేశించింది కేంద్ర ప్రభుత్వం. శత్రు దేశాలు వైమానిక దాడులు చేస్తే ఎలా తప్పించుకోవాలి, దాంతోపాటు ఎలాంటి ప్రదేశాల్లో దాక్కోవాలి, ఈ నేపథ్యంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే అడ్వాన్స్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, జాగ్రత్తలు తీసుకునే నేపథ్యంలో వాటికి సంబంధించి ఎవరెవరిని అవగాహన పరచాలి, ఎవరెవరికి ఎటువంటి డైరెక్షన్స్ ఇవ్వాలి, ఈ నేపథ్యంలో ఇటు కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కానీ రిమెంబర్, ఇటువంటి సందర్భాల్లో, యుద్ధ సందర్భాల్లో ఎక్కడా ప్రభుత్వం అఫీషియల్గా చెప్పదు. కొన్ని సోర్సెస్ ద్వారా వాటి విషయాన్ని బయటకు పంపించే ప్రయత్నం చేస్తుంది. ఇటు rtv దగ్గర ఉన్న సోర్సెస్ నేపథ్యంలో అందరికన్నా ముందుగా, అందరికన్నా వేగంగా, అందరికన్నా ఖచ్చితత్వంతో సమాచారం మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది rtv. దానికి సంబంధించిన వార్ బ్రేకింగ్ మీరు చూస్తున్నారు. ప్రజలకు అవగాహన కల్పించాలంటూ ఆదేశించింది. స్కూళ్ళు, కాలేజీలు, షాపింగ్ మాల్లు, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్స్, రద్దీ ప్రాంతాల్లో మాక్ డ్రిల్స్ నిర్వహించాలంటూ చెప్పుకొచ్చింది. దీంతో పాటు మరికొన్ని కీలక అంశాలకు సంబంధించి ప్రస్తావించింది కేంద్ర ప్రభుత్వం. ఏం చెబుతోందంటే, మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది రాష్ట్రాలకు సంబంధించి. మరి ముఖ్యంగా మాక్ డ్రిల్స్ నిర్వహించాలి మే ఏడో తారీఖున, అంటే ఈ రోజు కాదు, ఎల్లుండి నుంచి ఇరవై నాలుగు గంటల వ్యవధి మాత్రమే ఇంకా ఉందని చెప్పుకోవాలి. ఇరవై నాలుగు నుంచి మహా అయితే ఇంకొక అటు ఇటు ఒక మూడు గంటలు అనుకుందాం, లేకపోతే ఐదు గంటలు అనుకుందాం. మహా అయితే మనకి ఇరవై తొమ్మిది గంటలు, ముప్పై గంటలు మాత్రమే అటు ఇటు మనకి ఉంది. కానీ ముప్పై గంటల్లో ఇటు ప్రభుత్వం, ఇటు భారత్ కూడా యుద్ధానికి సిద్ధం కాబోతోందా? ఎయిర్ రైడ్స్, అవును, ఎయిర్ రైడ్స్ కి సంబంధించి సైరన్ సిద్ధం చేయాలంటోంది. అట్ the same time విద్యార్థులకు సంబంధించి అవగాహన కల్పించండి. దాంతోపాటు రాష్ట్రాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డైరెక్షన్లో మాక్ డ్రిల్స్ నిర్వహించండి. సివిల్ డిఫెన్స్ కి సంబంధించి పౌరులు కూడా ఒకవేళ అత్యవసరం అయితే కనుక ఎలా తప్పించుకోవాలి, ఎలా యుద్ధంలో పాల్గొనాలి, ఎవరెవరు యుద్ధంలో పాల్గొనాలి, అట్ the same time ఎవరెవరు ఎవరెవరిని ఎలా రక్షించాలి, ఈ డైరెక్షన్కి సంబంధించి దాంట్లో చెప్పుకొచ్చింది. దాంతోపాటు ఆపరేషనలైజేషన్ అంటూ చెప్పుకొచ్చింది. ఎయిర్ రైడ్కి సంబంధించి ఎయిర్ రైడ్ వార్నింగ్స్ ని సిద్ధం చేయాలి, సైరన్స్ ని సిద్ధం చేయాలి. ప్రధానమైన నగరాల్లో హైదరాబాద్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇలా కొన్ని ఆర్గనైజేషన్స్కి సంబంధించి ఎక్కడైతే కీలకంగా ఉంటూ ఉంటాయో ఈ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ కావచ్చు, లేకపోతే డిఫెన్స్కి సంబంధించిన ఆ వ్యవహారాలకు సంబంధించి ఆయా ప్రాంతాల్లో ఏర్పాట్లు చేయాలి. మరి ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఇది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, ఇది మనల్ని మనం కాపాడుకోవడానికి, దేశ ఐక్యతను చాటి చెప్పే సందర్భం. ఇంత నేను బిగ్గరగా మీకు చెప్పే ప్రయత్నం ఎందుకు చేస్తున్నానంటే కనుక ఇది మనల్ని మనం కాపాడుకోవాల్సిన సందర్భం, సమయం ఆసన్నమైంది. ప్రభుత్వం ఇప్పటికే డైరెక్షన్స్ పంపించింది. ఆ ఎయిర్ రైడ్స్ సైరన్స్ అంటే వైమానిక దాడులు జరగచ్చంటూ బహుశా ఇటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎక్కడో దగ్గర కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడో ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంటెలిజెన్స్ సోర్సెస్ ప్రకారం ఇన్ఫర్మేషన్ అందు అంది ఉంటుంది. లేకపోతే pakistan ముందు నుంచి మేమే ముందు దాడి చేస్తామనే క్రమంలో మేమే ఇన్ఫాక్ట్ మేమే ముందు దాడి చేస్తామనే క్రమంలో ఇక్కడ మాటలు మాట్లాడుతోంది. కాబట్టి వైమానిక దాడులకు దిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడైనా ఏ కోసాన్నైనా మన యాంటీ మిజైల్స్కి సంబంధించి ఈ మిజైల్స్ని ఢీకొట్టే సందర్భంలో అవి ఎక్కడైనా తప్పించుకుంటే ఇదిగో అదిగో అదిగో మీరు చూడొచ్చు, ఎయిర్ రైడ్ సైరన్స్ కి సంబంధించి pakistan ఏర్పాటు చేసుకుంది ఇప్పటికే. ఇప్పుడు భారత్ కూడా ఈ ఎయిర్ రైడ్ సైరన్స్ ని సిద్ధం చేసుకోబోతోంది. ప్రముఖ నగరాల్లో ఈ ఎయిర్ రైడ్ సైరన్స్ ని ఏర్పాటు చేసుకోవాలంటూ రాష్ట్రాలకు ఆదేశించింది. అలాగే అక్కడున్న ఫోర్సెస్ కి సంబంధించి రైట్ ఒకసారి మీరు చూడొచ్చు, pakistan యుద్ధ సన్నాహాలకు సంబంధించిన వీడియోస్ మీరు చూస్తున్నారు. At the same time Bharat కి సంబంధించి యుద్ధ ప్రిపేర్నెస్ అన్ని రంగాలని అస్త్రశస్త్రాన్ని సిద్ధం చేసుకుంటోంది. ఓ పక్క మీటింగ్ జరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం ఈ రోజు కీలకమైన భేటీ జరుపుతోంది. ప్రధాని మోదీ అధ్యక్షతన బ్యాక్ టు బ్యాక్ బ్రేకింగ్ కి సంబంధించి మనం చూసాం. బ్యాక్ టు బ్యాక్ డెవలప్మెంట్స్ జరిగాయి. ఈ నేపథ్యంలో రేపే యుద్ధానికి దిగబోతోందా భారత ప్రభుత్వం అంటే అవుననే మాట వినిపిస్తోందా? దాదాపుగా అటువంటి సంకేతాలే కనిపిస్తున్నాయి. ఒకసారి మీకే వినిపిస్తుంది అనేది కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకొకసారి చెప్పడం జరుగుతోంది, ఇది మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడము, మిమ్మల్ని కంగారు పెట్టడానికి కాదు. ఇది కేవలం అంటే కేవలం మనల్ని మనం ఆత్మరక్షణ చేసుకోవడానికి. ఏ సమయంలోనైనా ఎక్కడైనా సరే ఏ మిజైల్ అయినా తప్పించుకొని ఎక్కడైనా పడచ్చు. వాళ్ళు ఎక్కడ టార్గెట్ చేస్తారు, ఎవరిని టార్గెట్ చేస్తారు, ఎందుకు టార్గెట్ చేస్తారు, ఇవన్నీ మనం ఊహించలేం. అంటే ఆ ఊహలకు కూడా అందనంత దూరంలో మనం మనల్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎలా తప్పించుకోవాలి, ఎవరెవరిని ప్రిపేర్ చేయాలి. మరి ముఖ్యంగా భారత ప్రభుత్వం కొన్ని కీలక ఆదేశాలు విద్యార్థులకు సంబంధించి కూడా ఇచ్చింది. బహుశా విద్యార్థులకు కూడా ఇవ్వడం వెనకాల ఆ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకు డైరెక్షన్స్ ఇవ్వడానికి అర్థం చేసుకోవాలి. పూర్తి స్థాయిలో మన ఫోర్సెస్ సిద్ధం కాబోతున్నాయి, యుద్ధానికి వెళ్ళబోతున్నాయనే సంకేతాలని ఇటు కేంద్ర ప్రభుత్వం ఇస్తోందా? రేపే యుద్ధంలోకి దిగే అవకాశం ఉందా? రేపు రేపు కాకపోతే బహుశా ఎల్లుండో లేకపోతే రెండు రోజుల తర్వాత. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మే ఏడున మే ఏడున యుద్ధ విన్యాసాలకు సంబంధించి మరింత వేగవంతం చేసే అవకాశం ఉంది. ఇప్పటికే రష్యా నుంచి కీలకమైన ఐఎన్ఎస్కి సంబంధించి మాట్లాడుకుని తమల్ని మనం తెచ్చుకుంటున్నాం. దాంతోపాటు మన దగ్గర ఉన్న విక్రాంత్ కావచ్చు, ఇండిజినస్కి రెడీ అవుతున్న నాగాస్త్ర కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పటికే పర్ఫార్మెన్స్లో ఉన్నాయి. మరి ముఖ్యంగా యుద్ధ విన్యాసాల్లో పాలు పంచుకుంటున్నాయి. కొత్త కొత్తవి కూడా ఇంకా చేరే అవకాశం ఉంది. మే ఏడో తారీఖున యుద్ధ విన్యాసాలు చేయాలి. దాంతోపాటు ఇక్కడ ప్రిపేర్నెస్ సిద్ధంగా ఉండాలి. ఎయిర్ రైడ్ సైరన్స్ ని సిద్ధం చేయండి ప్రముఖ నగరాలకు సంబంధించి. కామోఫ్లాగ్ కామోఫ్లాగ్కి సంబంధించి మాట్లాడుతున్న సందర్భం అంటే ఒకవేళ ఏదైనా క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందనుకుందా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక వసతులు, అంటే కీలకమైనవి డిఆర్డిఓ లాంటివి కావచ్చు, లేకపోతే ఇలా కొన్ని ఉంటూ ఉంటాయి కదా, వీటిని మనం కాపాడుకోవాలంటే ముందుగా వాటిని ఆ కామోఫ్లాజ్ అని మీకు అర్థమై ఉంటుంది పాటికి, ఆ రంగులతో వాటిని ఏర్పాటు చేయండి, పెయింటింగ్స్ వేయండి, సో that అవి తప్పించుకునే అవకాశం ఉంటుంది. వాటి మరి ముఖ్యంగా శత్రువుల కంట పడకుండా తప్పించుకునే అవకాశం ఉంటుంది అంటూ కూడా ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కొన్ని డైరెక్షన్స్ ఇచ్చింది. ఆ డైరెక్షన్కి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు rtv స్క్రీన్ మీద. ఈ సందర్భంలో ఒకటే చెప్పడం జరుగుతోంది, ఇటువంటి యుద్ధ సందర్భాల్లో మీకు గుర్తుండి ఉంటే కనుక బహుశా సబ్జెక్ట్ టు the correction పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ వార్ సందర్భంలో కూడా ఇటువంటి పరిణామాలు దాదాపుగా మనం చూసి ఉన్న ఉండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు.
కానీ డెబ్బై ఒకటి యుద్ధం కావచ్చు, అరవై ఐదు కావచ్చు, సమ్మగా వెళ్ళి కొట్టేసి వచ్చేసాం. అంతవరకు ఎందుకు? బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్కి సంబంధించి మీరు నేను చూస్తున్నాంగా, ఎప్పుడైనటువంటి డైరెక్షన్స్ ఉన్నాయా? ఉరికి సంబంధించి ఆ సందర్భంలో జరిగిన పరిణామాలు కావచ్చు, పరిణామ క్రమం కావచ్చు, వెళ్ళి కొట్టేసి వచ్చిన సందర్భం ఎప్పుడైనా ఇటువంటి డైరెక్షన్స్ ఇచ్చిందా కేంద్రం? కానీ ఈసారి ఎందుకు ఇస్తోంది? ఈసారి కొట్టే దెబ్బ pakistan అబ్బా అనాల్సిందే. ఆ దెబ్బకు మనకి ఎక్కడ దెబ్బ తగలకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ ప్రభుత్వం ఇప్పటికే డైరెక్షన్స్ ఇచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు అన్నిటికన్నా ప్రప్రథమ ప్రాధాన్యం భారత పౌరులుగా ప్రస్తుతం ప్రతి రాష్ట్రం కూడా తన ప్రజలని కాపాడుకోవాల్సిన సందర్భం, వాళ్ళ ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిన సమయం ఆసన్నమైంది. ఏడో తారీఖున మాక్ డ్రిల్స్ నిర్వహించండి. రిమెంబర్, ఎవరైనా కనుక ఒకవేళ అక్కడ వినకపోయి ఉంటే వెంట వెంటనే షేర్ చేసే ప్రయత్నం చేయండి. వెంట వెంటనే అందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేసే ప్రయత్నం చేయండి. సమయం చాలా తక్కువ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే pakistan ఆల్రెడీ యుద్ధ విన్యాసాలకు సంబంధించి సిద్ధమవుతోంది. pakistan పార్లమెంట్ ఈరోజు భేటీ అయింది. pakistan ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ముందుగా pakistan దాడికి దిగిన ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. దాని నుంచి మనం తప్పించుకోవాలి. న్యూక్లియర్ వార్కి దిగే అవకాశం ఉందంటూ pakistan ప్రభుత్వమే చెబుతున్న పరిస్థితుల్లో ముందస్తు జాగ్రత్తలో భాగంగా మనం కూడా ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఆత్మరక్షణలో భాగంగా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అప్డేట్స్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మధు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. మధు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది? అంతకన్నా ముందు కేంద్ర ప్రభుత్వం ఎటువంటి డైరెక్షన్స్ ఇచ్చింది? ఎటువంటి ఇన్ఫర్మేషన్ ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఎటువంటి డైరెక్షన్స్ ఇచ్చింది మధు? ఆల్రైట్, అంతకన్నా ముందు రిటైర్డ్ కెప్టెన్ అనంతకృష్ణ మనతో పాటు లైవ్ లో జాయిన్ అవుతున్నారు ఫోన్ లైన్ లో. అనంతకృష్ణ గారు, ఇటు కేంద్ర ప్రభుత్వం ఈ డైరెక్షన్స్ ని ఎలా చూడాలి? యుద్ధ సన్నాహంగా చూడాలా మనం?
Sir good evening. rtv కి ధన్యవాదాలు. మా చనిపోయిన వారందరికీ మా నివాళులు అర్పిస్తున్నాం మా తరఫుకెళ్ళి.
హ్మ్.
ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్య హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్ అయితే అవుతుంది. అది యుద్ధమా సర్జికలా అది మేము చెప్పలేము, ఎందుకంటే ఖచ్చితంగా దీని మీద యాక్షన్ అయితే తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
యుద్ధము అనేది లాస్ట్ ఆప్షన్ సార్. యుద్ధానికి వెళ్తే మనం ఇప్పుడున్న ఇండియా ఉన్న దీంట్లో మనం ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్తాం.
హ్మ్.
అందుకొరకే ప్రధానమంత్రి గారు
అంటే ఒకవేళ యుద్ధం లాంటిది కాకపోవచ్చేమో, కానీ కానీ దాడులు లాంటిది జరిగే అవకాశం ఉందా? కానీ పరిస్థితులు చూస్తూ ఉంటే, ప్రిపేర్నెస్ చూస్తూ ఉంటే ఎందుకో యుద్ధానికి దారి తీయొచ్చు అనే సంకేతాలు కనిపిస్తున్నట్టున్నాయి కదా అనంతకృష్ణ గారు.
సార్ హండ్రెడ్ పర్సెంట్ దాని రిప్లై అయితే ఉంటుంది. మనకు చేసిన ద్రోహానికి దానికి వాళ్ళు ఖచ్చితంగా మనం ఇక్కడ నుంచి ఇస్తాం కౌంటర్ అటాక్.
ఓకే. హ్మ్.
కాకపోతే యుద్ధం అనేది లాస్ట్ ఆప్షన్. మళ్ళీ చెప్తున్నాను, యుద్ధం ఏ దేశము ఇప్పుడు కోరుకుంటలేదు.
హ్మ్. హ్మ్.
మనం కూడా ఏంటంటే యుద్ధం చేస్తే డెవలప్ అవుతుంది. మనం ఇప్పుడు ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నాము వాళ్ళు ఆర్థికంగా, ఫైనాన్స్గా. ఇప్పుడు దాన్ని దెబ్బతీయాలనే వాళ్ళు కావాలనే ఇది మత విద్వేషంగా ఒక అల్లకల్లోలం సృష్టించాలి.
హ్మ్.
ఇంకోటి భారతదేశం మీద కొట్టిర్రు, భారత మాత మీద కొట్టిర్రు దెబ్బ.
హ్మ్.
అది ఇండివిజువల్ కాదు, అది వాళ్ళు చంపింది భారత మాతను చంపారు. ఆ ఇరవై మంది ప్రాణాలు ఎవరో అవుతున్నాయి మన దేశం మీద ఒక అటాక్ చేసిండ్రు అనమాట.
హ్మ్. అనంతకృష్ణ గారు, ఎస్, ఆ పాయింట్కి వెళ్ళే ప్రయత్నం చేస్తాను.
ఎందుకంటే
అంతకన్నా ముందు, ఎందుకంటే మీరు ఒక రిటైర్డ్ కెప్టెన్గా ఇటువంటి పరిస్థితిని గత కొన్నేళ్లుగా ఎప్పుడైనా చూసారా? ఎందుకంటే కార్గిల్ యుద్ధంలో కూడా ఇటువంటి సందర్భాలు ఉన్నాయా? ఎయిర్ రైడ్ సైరన్స్ ఏర్పాటు చేసుకోమంటున్నారు, సివిల్ డిఫెన్స్ సిద్ధం చేసుకోమంటున్నారు, ప్రభుత్వాలకి ఏర్పాట్లు జరుగుతున్నాయి.
సార్ కార్గిల్ కార్గిల్ యుద్ధం వేరే ఆప్షన్, ఇది వేరే.
ఓకే
ఎందుకంటే కార్గిల్ యుద్ధంలో ఆల్రెడీ వాళ్ళు మన దగ్గర చొచ్చుకొని వచ్చి కొంచెం ఫైరింగ్ కానీ ఇమీడియట్ దాని మీద యాక్షన్ తీసుకున్నాం.
ఓకే.
ఇది అది కాదు, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ మనము వాళ్ళకి రిప్లై ఇవ్వాలి, ఇస్తారు. కానీ ఏ టైం అని అయితే చెప్పలేము.